కార్యక్రమంలోకి బయలుదేరదాం. జై శ్రీరామ్. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం. డోలు. నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శత్రు సంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేశం నమో దివ్యపాశం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో ఆంజనేయ నమో పవన పుత్ర నమో ఆంజనేయ నమో పవన పుత్ర నమో నమో పవన పుత్ర. సీతాన్వేషణకై శ్రీరాముడు నిన్ను పంపా, సీతాన్వేషణకై శ్రీరాముడు నిన్ను పంపా, దక్షిణ దిశకేగి సీతమ్మను కాచితివి, దక్షిణ దిశకేగి సీతమ్మను కాచితివి, ఆ వార్తను తెలిపితివి. నమో ఆంజనేయ నమో పవన పుత్ర నమో నమో పవన పుత్ర.
ఘోర సంగ్రామములో లక్ష్మణుడటు మూర్చిల్లా, ఘోర సంగ్రామములో లక్ష్మణుడటు మూర్చిల్లా, సంజీవిని తెచ్చి సౌమిత్రిని గాచితివి, సౌమిత్రిని గాచితివి. నమో ఆంజనేయ, నమో పవన పుత్ర, నమో నమో పవన పుత్ర, నమో నమో పవన పుత్ర. జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ की, సీతా మహాదేవి की, పవన సుత హనుమాన్ की, వీరాంజనేయ భగవాన్ की. పూజలో కూర్చున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అందరికీ అమ్మ స్వామి వారి ప్రతిమలు ఇవ్వలేము. ఏం చేస్తారంటే ఒక రూపాయి బిళ్ళ తీసుకొని దానికి కొద్దిగా అక్షతలు దాని మీద వేసి స్వామి రూపుగా భావరూపి జనార్దన ఒక రూపాయి బిళ్ళ తీసుకోండి, దాంట్లో హనుమంతుడిని చూడండి, ఆ హనుమంతుడున్న ప్రతిమకి పూజ చేయండి. అందరికీ అందుబాటు కావు కాబట్టి ఇక్కడ ప్రధాన కర్తలు మాకు మాత్రమే అందజేశాం. దయచేసి ఏమనుకోకండి. తలా ఒక రూపాయి బిళ్ళ ఎవరిది వారిదే అండి, అది ఇక్కడి నుంచి ఇవ్వరు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శ్రీ స్వామినే నమః. నమస్కారం చేసుకోండి అంతా కూడా. ధ్యానం శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. వైదేహ్యేత ఇదం తురద్రుమతులే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాజయతి ప్రభంజన సుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్య శరైనం జహి రావణిం తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్మునిపుంగవం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. అంతా కూడా చెప్పండి. ఓం ముక్త కంఠంతో చెప్పాలి, ఒకే శబ్దం వినపడాలి, టాపులు ఇచ్చిపోవాలి. ఓం రాం రామాయ నమః. ఓం రామ్ రామాయ నమః. ఓం రామ్ రామాయ నమః. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. రామనామం ఎక్కడుంటే హనుమంతుడు అక్కడ ఉంటాడు. హనుమంతుడిని ప్రత్యేకించి పూజ చేయవసరంలా, రాముడిని చేస్తే చాలు, ఆయన అనగా ఈయన ఉంటాడు. కాబట్టి ముందు ఆ రామనామాన్ని చెప్పుకొని మళ్ళీ చెప్పండి. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ హనుమతే మమ ప్రసన్నం కురు. ఓం నమో భగవతే. ఈ మంత్రం మన గుడికి వచ్చిన ప్రతి ఒక్కరికి వెల్లొడ్డైన మంత్రం ఇది. ఎవరికి రాలేదు చేయలేదు అనుకోవాల్సిన పనిలే. ఒకవేళ మీకు నోటికి వచ్చి ఉన్నా కూడా మాకన్నా ముందు చెప్పకండి, మేము చెప్పినప్పుడు చెప్పండి. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ హనుమతే మమ ప్రసన్నం కురు. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ హనుమతే మమ ప్రసన్నం కురు. మన దేవాలయంలో కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం 3 కార్యక్రమాలు. ఒకటి మాఘమాసం మాస శివరాత్రి, అదే మహాశివరాత్రి కార్యక్రమం. 2 వైశాఖ బహుళ దశమి హనుమత్ జయంతి కార్యక్రమం. 3 కార్తీక మాస మాస శివరాత్రి అన్నాభిషేకం, రుద్రహోమం, సహస్రలింగార్చన, అన్న సమారాధన. అలాగే ఈ కార్యక్రమం అనంతరం కూడా భక్తులందరూ అలసిపోయి ఉంటారు కాబట్టి ఇంటికెళ్ళి వంట చేసుకునే అవకాశం ఉండదు కాబట్టి వచ్చిన వాళ్ళంతా కూడా హనుమ ప్రసాదం తీసుకోవాలి. కాబట్టి ఈ యొక్క హనుమ జయంతి ఈ లక్ష తమలపాకుల పూజ అనంతరం అందరికీ కూడా ఆ స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. ఈ సంవత్సరం మొత్తం మీద ప్రతి సంవత్సరం 3 కార్యక్రమాలు చేసే విశేషమైన దాతగా, అలాగే ఇప్పుడు ఇంతమంది కూర్చున్నాం, స్వామి కర్త, కారయిత, భగవంతుడు, భక్తుడు, ఆచార్య, అర్చక, పరిచారక, దాస దాసి అంతా కూడా ఇక్కడ కూర్చొని ఈ క్షణంలో ఈ నీడగా రామ కార్యక్రమాన్ని, హనుమత్ కార్యక్రమాన్ని చేస్తున్నామన్నా కూడా ఆ యొక్క పుణ్య దంపతులు శ్రీమాన్ బొప్పన పరమేశ్వరరావు, ధర్మపత్ని శ్రీదేవి గారి దంపతులచే ఈ యొక్క కళ్యాణ మండపం నిర్మాణం జరిగింది.
అలాగే ప్రతి సంవత్సరం 98వ సంవత్సరం 1998 నుండి నాటి నుండి మొన్న జరిగిన ఏప్రిల్ 17 శ్రీరామ నవమి కళ్యాణంతో 26 కళ్యాణాలు ఆచరించిన దాత, అలాగే ఆ సీతారామ లక్ష్మణుల ఉత్సవమూర్తుల్ని ఆలయానికి సమర్పించిన దాత, అలాగే మొన్న 25వ సంవత్సరం 2023 జరిగిన శ్రీరామనవమి కళ్యాణం రజితోత్సవ కళ్యాణానికి 108 బంగారపు తమలపాకులు స్వామివారికి సమర్పించిన దాతగా ఇటు పక్కన కూర్చొనున్న దంపతులు శ్రీమాన్ పిన్నమనేని బాలమురళీకృష్ణ ధర్మపత్ని శాంతి గారి దంపతుల సౌజన్యంలో అనేక మంది భక్తుల పరివారంతో దేవాలయ ఫౌండర్ ట్రస్టీ శ్రీమాన్ కుడిపూడి సుబ్బారావు సత్యవతమ్మ గారి సంకల్పంతో ప్రారంభించబడి దేవాలయ చైర్మన్ శ్రీమాన్ గెద్దాడ సత్యనారాయణమూర్తి శ్రీదేవి గారి దంపతుల ప్రత్యక్ష పర్యవేక్షణలో ఆలయ పాలకవర్గం వారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు స్వామివారికి, స్వామివారి అనుగ్రహం పొందే మీ అందరికీ కూడా శతద సహస్రద స్వామివారి మంగళాశాసనాలు లభించుగాక. జై శ్రీరామ్. తీసుకోండి చేతిలోకి.
అంటున్నప్పుడల్లా ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః ఇలా మేము అంటున్నప్పుడల్లా మీ మనసులో రామనామం కానీ ఆంజనేయ నామం కానీ మనసులో స్మరణ చేసుకోండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీమతే నమః.